Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ ఇంట్లో వ్యక్తి మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం చేయడానికి చూస్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ ప్రస్తుత ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, భవిష్యత్ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో పెట్టుబడులు లాభాలు రాకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వారి ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళు చేస్తున్న పనులు ఎక్కడి వరకు వచ్చాయి, ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క హోమ్ పర్సన్ అన్యాయం చేయడానికి చూస్తున్నారంటే కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారండి. స్టార్టింగ్లోనే ఎలాంటి డౌట్ లేదండి, మీకు అన్యాయం చేయాలని చెప్పి డబ్బులు రాకుండా చేయాలని చూస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగా, క్షణాలలో జరిగిపోవాలి. ఏదైనా సరే ఫస్ట్ మీరు సంపాదించే డబ్బులు ఆపేయాలి, మీరు తింటున్న కూడా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సెలబ్రేషన్ చేసుకుంటుంటే మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉంటే, అన్నీ కొని తెచ్చుకొని తింటూ ఉంటే, అన్నీ కొని తెచ్చుకోవడం అంటే కూరగాయలు కావచ్చు, చిన్న చిన్న వస్తువులు కావచ్చు, అవి కూడా కొనుక్కొని తెచ్చుకొని తింటూ ఉంటే మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, మీ ఫ్యామిలీతో సరదాగా ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు అని చూడలేకపోతున్నారు ఈ మనిషి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఫ్యామిలీకి సంబంధించి సెలబ్రేషన్ చేసుకునే మూమెంట్స్ పెద్ద పెద్ద ఏ అయితే ఉంటాయో వాటిని ఆపడానికి దారి లేదు ఈ పర్సన్ అనుకుంటున్నాడు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వారికి పెళ్ళిళ్ళు జరగకూడదని, లేదా వాళ్ళకి ఉద్యోగాలు ఉండకూడదు, వాళ్ళ కిందే బతకాలి, వాళ్ళే వాళ్ళు పోషిస్తున్నట్టుగా చెప్పుకోవాలి, ఈ విధంగా ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు. ఎస్, అందుకోసమే దారులు చూస్తున్నారంట. ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక తల పట్టుకొని కూర్చున్నారు. బట్ వాళ్ళు అనుకుంది జరగదు, జరగడానికి అవకాశం కూడా లేదు. ఓకేనా, అవకాశం కూడా లేదు, కానీ డబుల్ కన్ఫర్మేషన్, అవకాశం కూడా లేదండి. ఓకేనా, సో కొంతవరకే అది కూడా ఎవరి జీవితాన్ని ఎవరు శాశ్వతంగా ఏది చేసేలేరు. కర్మలను బట్టి ఏదో కొంచెం సేపు అలా వచ్చారా, ఏదో కొంచెం బాధ పెట్టారా, వెళ్ళిపోయారా, అంతే. అంతేగాని జీవితాలు జీవితాలు తీసుకున్నంత కర్మ అయితే ఉండదండి. జీవితంలో కర్మ అనుభవించడానికి పుట్టారు కాబట్టి అనుభవించేసి దాని నుంచి బయటకు వచ్చేసి కొత్త జీవితం మొదలు పెట్టడమే జీవితం. ఓకేనా, అంతేగాని వాళ్ళు ఏదో వారి స్వార్థం కోసమో ఆస్తుల కోసమో ఇంకొకటి జీవితాన్ని అర్ధాంతరంగా ఆపేస్తాను అంటే ఆ దేవుడు చూస్తూ ఊరుకోడండి. So no need to worry, మీరు చాలా స్ట్రాంగ్, మీరు అనుకున్న దానికంటే చాలా స్ట్రాంగ్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారండి, toxic father or toxic partner, సపరేషన్లో ఉన్నవారు, వారు ఎప్పుడు ఫ్యామిలీని సపరేట్గానే చూస్తున్నారు. ఓకేనా, వాళ్ళు గౌరవంగా ఉండకూడదు, హ్యాపీగా ఉండకూడదు. మీరు అనుకున్న దారిలో వెళ్తే మీరు సక్సెస్ సాధించేస్తారు. ఈ విధంగా ఉన్నారండి మీరు. ఒక ఎన్లైట్మెంట్, ఒక స్మైల్, ఒక క్లారిటీ, జీవితంలో ఒక క్లారిటీ, ఇది చెయ్యాలి, ఈ దారిలో నేను వెళ్తాను అని క్లారిటీ మీకుంది. ఈ పని నేను చెయ్యాలి, ఇది సాధించి తీరుతాను, ఈ దారిలో వెళ్తే మీకు దారి దొరికేసింది. ఇంకా డివైన్ ఏదైతే మీ దారిలో వెళ్ళాలో ఆ పాత్ మీకు చూపించేశారు, ఇది మీ దారి అని చెప్పి.
సో ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మీకు బాగుంటుంది అంత క్లారిటీగా ఉంది మీకు. అందుకని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీరు విక్టరీ సాధించకుండా చేయాలి, ఏదో రకంగా మీకు డబ్బులు చేతికి రాకుండా చేయాలి. మీరు ఫ్యామిలీకి సంబంధించి కానీ ఎకనామిక్గా సంబంధించి కానీ 10 10ని 1 0 చేసేయాలి. అంటే కొద్ది కొద్దిగా పనిని ఆపేయాలి, ఒకేసారి ఆపలేరు కాబట్టి కొద్ది కొద్దిగా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ మీరు నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి వేరే వాళ్ళకి కూడా చెప్తున్నారంట. అండ్ వాళ్ళు చేసింది ఏంటి అంటే క్రియేషన్ అనేది కుదరట్లేదు. వాళ్ళు క్రియేట్ చేసి పారిపోదాం అనుకుంటున్నారంటే పారిపోవడానికి దారి లేదు. అండ్ అసలు క్రియేట్ చేయడానికి అవకాశం కూడా లేదు, స్టార్టింగ్లోనే అవకాశం కూడా లేదండి. అండ్ ఇంకొక పర్సన్ క్రియేట్ చేస్తున్నారంటే మీ పర్సన్తో గొడవ పడేలాగా, అంటే ఇంట్లో వాళ్ళకి గొడవలు పెట్టేలాగా, తండ్రి కానీ ఎవరైతే మేల్ పర్సన్ ఉన్నారో వాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళతో గొడవలు పడేలాగా చేయడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట వేరే వాళ్ళండి. వీళ్ళని క్లారిఫికేషన్ ఇస్తాను. మీ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టి పడేశారు. ఓకేనా? 411, 412, 414 సిగ్నిఫికెంట్ అండి. 9 o'clock significant అండి. ఈరోజు 9కి మీకు ఏదైనా okay 7 to 9 8, 7 to 9 8 evening అండి. ఈ టైంలో 8 ఆ టైంలో కొంచెం చూసుకుంటూ ఉండండి, ఇబ్బంది పెట్టడానికి చూస్తారంట. పవర్ కట్ విషయం ఉండొచ్చు, ఎందుకంటే ఆ టైంలో నాకు బ్యాక్ స్టాంప్ చూపిస్తుంది. వాళ్ళు ఎవరు బ్లాక్ స్టాంప్ వేద్దాం అనుకుంటున్నారు, అయితే డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా 444 స్టెబిలిటీకి సంబంధించి మ్యారేజ్కి సంబంధించి ఇబ్బంది పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. ఓకేనా? ఇది వారి ఎనర్జీ అండి. ఓకేనా? వారు ఏ రకంగా ఆలోచిస్తున్నారు అనే ఎనర్జీ, వాళ్ళ జీవితంలో నిలబడకూడదు అని చెప్పి, నిలబడకుండా చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారంట చెప్పి ఇదంతా చేస్తున్నారండి. బాధ పెట్టడానికి అవకాశం అయితే లేదు. సో జస్టిస్ కన్ఫర్మ్ అండి, మీ విషయంలో జస్టిస్ కన్ఫర్మ్. వాళ్ళైతే ఏ రకంగా కూడా ఆపలేరు. అందుకని చెప్పి మీరు చేస్తున్న పని విషయంలో పనిని ఎండ్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఏదో రకంగా మీ పనిని ఎండ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బాధ పెట్టాలి అని చెప్పి సెలబ్రేషన్ మీరు క్రియేట్ చేసుకుంటున్నారని వాళ్ళు చూడలేకపోతున్నారండి. అందుకని చెప్పి బాధ పెట్టాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్ ఈ విషయంలో? టవర్ మూమెంట్ చేద్దామని చూస్తున్నారంటండి, కానీ అవకాశం లేదు, ఆపడానికి ఛాన్స్ అయితే లేదండి, ఖచ్చితంగా లేదు. అండ్ ఎస్, ఒంటి కాలు మీద మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పని సాధించి తీరుతారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కొంతమంది ఎవరైతే ఉన్నారో 420s అండి, చీటింగ్ చేయమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, ఫ్రాడ్స్కి డబ్బులు ఇస్తున్నారంట. పిక్ పాకెటర్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చీట్ చేయమని, అంటే ఏదో విషయంలో దొంగతనము, రాబరీయో, ఫిజికల్గానో మెంటల్గానో లేదా వస్తువుపరంగానో దొంగతనం చేయమని చెప్పి బ్యాక్ స్టాంప్ వేయమని చెప్పి ఇద్దరిని బ్యాక్ స్టాంప్ వేయమని చెప్పి చెప్తున్నారంట. న్యూ బిగినింగ్ లేదండి, ఇద్దరు సిబలింగ్స్, సిస్టర్స్.
డబ్బులు పోగొట్టుకున్నారండి ఈ విషయంలో. పార్ట్నర్షిప్కి దారి లేకుండా చేయాలి అని చెప్పి నైబర్స్ ఆలోచిస్తున్నారంట. అంటే మీ విషయంలో శుభకార్యం జరగకూడదు, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో శుభకార్యం జరగకూడదు, ఎవరో ఒకరికి ఏదో రకంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఇంటి పరువు తీయాలి అని చెప్పి నైబర్స్ అనుకుంటున్నారంట. ఎందుకంటే నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి వాళ్ళు అందరికీ తెలుసు. వాళ్ళ మర్యాద పోగొట్టుకున్నారని మీరు గౌరవంగా ఉన్నారని అందరి మందిలో మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. వారు ఇది దురాలోచన అండి. వాళ్ళు పెడుతున్న పెట్టుబడుల లాభాలు రావు సరికదా, పాపమే తగులుతుంది. సో వాళ్ళు పాప మూట కట్టుకుంటున్నారు యాక్చువల్లీ, ఓకేనా? సో వాళ్ళు అనుకుంది జరగదండి. ఏంజల్ క్లియర్గా చెప్పేశారు, అవకాశమే లేదు, వాళ్ళు అనుకుంది జరగదు. డబుల్ కన్ఫర్మేషన్, వాళ్ళు అనుకుంది జరగదు. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ పనిని తలకిందులు చేయాలి, మీ పరువును తీయాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అని వాళ్ళు ఎదురు చూడడం కూడా అనవసరం. బ్యాక్ స్టాంప్ వేయడానికి ఛాన్సే లేదండి, అసలు అది మీ తలరాతలోనే లేదు. ఉన్నా కూడా మీరు డివైన్ జరగనివ్వరు. దానికి ఏదో ఒక ఆల్టర్నేటివ్ ఇస్తారు. అడగండి, నిజంగా చెప్తున్నాను, అడగండి. మీరే తెలిసి చేసినా, తెలియక చేసినా, ఏం చేసినా సరే తప్పు సరిదిద్దుకోవడం కంటే కూడా ప్రాయశ్చిత్తం ఇంకోటి ఉండదు, ఓకేనా? సో మీ డివైన్ అడగండి, నేను తెలిసి తెలియక చేసేసాను, లేదా తెలియకుండా ఏదన్నా చేసేసి ఉంటే భవిష్యత్తులో నాకు వచ్చే ప్రమాదాల నుంచి నన్ను నా కుటుంబాన్ని కాపాడండి, లేదా నాకు దారి చూపించండి, నాకు ఏదో ఒక పరిహారం చూపించండి అని చెప్పి అడగండి, ఓకేనా? అలాగే పరిహారాలను సెర్చ్ చేసుకుంటూ వెళ్ళి పెద్ద పెద్ద డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. మీ డివైన్ అడగండి. తెలిసి తెలియక వాళ్ళు చేయగలిగినా చేయలేకపోయినా సరే ఏదో ఒక మార్గం ఉంటుంది కదా, ఏదో ఒక పరిహారం ఉంటుంది కదా, దారి చూపించమని అడగండి, ఖచ్చితంగా దారి కనిపిస్తుంది, ఓకేనా? మిమ్మల్ని బ్లేమ్ చేసి మీ పనిని ఆపాలని చూస్తున్నారంట నైబర్స్ అండి. బేబీ ఫాదర్, ఒక లేడీ ఉమెన్ ఉన్నారు, తన పని తలకిందులు అయిపోయింది, చేసి రివర్స్ అయిపోయింది, తనకి ఆరోగ్య ప్రాబ్లమ్స్, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చాయి అండ్ మనీ కూడా పోగొట్టుకున్నారు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి. నైబర్స్ డబ్బులు పోగొట్టుకున్నారండి, మీకు డబ్బులు రాకుండా చేద్దామని చెప్పి. అండ్ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెగిటివ్ చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయి మీ పని ఆపేయాలనుకుని వాళ్ళ పనిని పోగొట్టుకున్నారు. అండ్ మిమ్మల్ని ఊరి నుంచి పంపించేద్దామని ప్రస్తుతం నెగిటివ్ ఎనర్జీస్ అయితే చేస్తున్నారంట. ఊరు నుంచి కానీ, ఇంటి నుంచి కానీ, మీరు సొంతగా కట్టుకున్న ఇల్లు నుంచి కానీ, చేయాలనుకున్న డ్రీమ్ నుంచి కానీ శాశ్వతంగా పంపించేయాలి, ఎలాగైనా బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట. హార్ట్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ లేదు. Double confirmation, yes. ఒకేసారి హోమ్ని అలాగే పర్సనల్గాని ఇబ్బంది పెట్టేద్దాం అనుకుంటున్నారంట. బ్రదర్ ఫిగర్ అండి, వాళ్ళు అనుకుంది జరగదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో పార్ట్నర్ బ్యాలెన్స్ it confirm, ఓకేనా? బ్యాలెన్స్ అయిపోతారు ఎకనామికల్గాను ఎమోషనల్గాను. మీ పార్ట్నర్, మీ సోల్మేట్ మిమ్మల్ని ఖచ్చితంగా మ్యారేజ్ జరగని వాళ్ళకి జరిగి తీరుతుంది. ఇది డివైన్ డిసిజన్ అండి. వీడియోని సైన్గా తీసుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరు ఇన్వాల్వ్ చేయలేరు. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మీ పార్ట్నర్ని మీ నుంచి సపరేట్ చేయలేరు. ఓకేనా? మీ వర్క్ పరంగా మీరు ఎర్న్ చేసే మనీ కావచ్చు, మీ ఇన్కమ్ సోర్స్ని కావచ్చు, ఇబ్బంది పెట్టడానికి ఇక్కడ వాళ్ళు ఎవరికి కూడా దారులు కనిపించట్లేదండి. వాళ్ళు ఎప్పటికప్పుడు ఏమేమి కుట్రలు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఏ టైంకి చేస్తున్నారు అనేది నేను డీటెయిల్గా రీడింగ్స్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. Thank you for watching.